ఆదికాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు. ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని, నేను ద్వేషింపబడితనన్న సంగతి యెహోవా విన్నాడు గనుక ఇతన్ని కూడా నాకు దయచేసననుకొని అతనికి షిమ్యోను అను పేరు పెట్టెను. ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని, తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని ఉండును, అతనికి ముగ్గురు కుమారులను కంటిననుకొనెను, అందుచేత అతనికి లేవి అను పేరు పెట్టెను. సో గత వారం నుండి ఇజ్రాయేల్ గోత్రాల గురించినటువంటి వాక్యాన్ని మనం చూసుకుంటున్నాం. గత వారంన రూబేన్ యొక్క గోత్రం గురించి మనం చూసాం. లేయాకి యాకోబుకి జన్మించినటువంటి మొదటి కుమారుడైనటువంటి రూబేన్ గురించి మనం గత వారం చూసుకున్నాం. ఈ యొక్క దినాన్ని ఈ రెండవ గోత్రము మూడవ గోత్రం గురించి మనం చూద్దాం. అనగా షిమ్యోను గురించి, అలాగే మూడవ వాడైనటువంటి లేవి గురించి, ఈ రెండు గోత్రం గురించి మనం ఈరోజు మనం చూసుకుందాం. కనుక ఆది కాండము నలభై తొమ్మిదో అధ్యాయంలోనికి మనం వెళ్దాం. ఆది కాండము నలభై తొమ్మిదో అధ్యాయం. ఆది కాండము నలభై తొమ్మిదో అధ్యాయం. మరొకరు ఎవరన్నా చదవండి. ఐదు ఆరు ఏడు వచనాలు మరొకరు చదవండి ఎవరన్నా ఒకరు. ఆది కాండము నలభై తొమ్మిదో అధ్యాయం ఐదు ఆరు ఏడు వచనాలు. చూడండి, ఇందాక చదివినటువంటి ఇరవై తొమ్మిదో అధ్యాయంలో షిమ్యోను లేవి యొక్క జన్మను గురించినటువంటి వచనం అక్కడ ఉంది. అలాగే ఈ నలభై తొమ్మిదో అధ్యాయం మనం చూసినప్పుడు యాకోబు చివరి దినములో ఉంటున్న సందర్భంలో వాళ్ళ యొక్క కుమారులందరినీ కూడా పిలిచి వారిని గూర్చినటువంటి ఒక ప్రవచనాన్ని లేదా ఆశీర్వాదాన్ని లేదా వారి యొక్క భవిష్యత్తు ఎలా ఉండబోతున్న దాని గురించి ఈ యొక్క నలభై తొమ్మిదో అధ్యాయంలో యాకోబు మాట్లాడడం మనం చూస్తున్నాం. అందులోనే ఇక్కడ మనం చూసినప్పుడు ఎందుకని మనం షిమ్యోను గురించి లేవిని గురించి ఇద్దరి గురించి కలిపి చూస్తున్నామంటే, ఇక్కడ యాకోబు వీరిని గురించి మాట్లాడుతున్నప్పుడు కూడా అందరు కుమారులాగా ఇద్దరిని వేరువేరుగా మాట్లాడలేదు, కానీ ఇద్దరిని కలిపే ఇద్దరిని గురించినటువంటి విషయాన్ని ఒకే విషయాన్ని గురించి, ఇద్దరికి సంబంధించిన ఒకే విషయాన్ని గురించి యాకోబు ఇక్కడ మాట్లాడడం మనం చూస్తున్నాం. అందుకని ఈ రెండు ఈ ఇద్దరు వ్యక్తుల యొక్క జీవితాలను మనం ఈరోజు చూసుకుంటాం. ఇద్దరిని కంపేర్ చేసి ఇద్దరిలో ఉన్నటువంటి పోలికలు ఏంటి, ఆ తర్వాత ఇద్దరిలో ఉన్న వ్యత్యాసం ఏంటి, రెండింటిని కూడా మనము ఈ రోజు చూడబోతున్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడ యాకోబు చివరి దినములో ఉన్నటువంటి సందర్భాల్లో ఈ యొక్క విషయాల్ని వారి కుమారుని గురించి మాట్లాడుతున్నాడని గత వారం నేను చెప్పాను. ఇప్పుడు చూడండి, ఒక మరణ పడక మీద ఉన్నటువంటి తండ్రి కుమారుల గురించి మాట్లాడుతున్నప్పుడు సహజంగా మనం ఏమనుకుంటామంటే అన్ని మంచి విషయాలు మాట్లాడాలని మనం అనుకుంటాం. కానీ ఆశ్చర్యం ఏంటంటే యాకోబు ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు తన యొక్క జ్యేష్ఠ కుమారుడైనటువంటి రూబేను గురించి మాట్లాడుతున్నప్పుడే అంత మంచి విషయాలు మాట్లాడలేదనే విషయం మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన యొక్క మనస్సు నీళ్ల వలె చంచలమైనటువంటిదని యాకోబు తన కుమారుని గురించి ఆయనే సాక్ష్యం పలకడం మనం చూస్తున్నాం. ఇప్పుడు చూడండి, ఎందుకని యాకోబు ఇలా మాట్లాడుతున్నాడు? సో ప్రవచనాల గురించి ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి, లేదంటే వాగ్దానాల గురించి, ఆశీర్వాదాల గురించి. ఎప్పుడైనా సరే ఆశీర్వాదాలు అటువంటివి దేవుని నమ్మినటువంటి వారముగా, వారసులముగా మనకి వచ్చినప్పటికీ కూడా వాటిని మనము, ఆ వాగ్దానాలను మనము పొందుకోవటానికి మనకి క్రియలు అంటూ చాలా ప్రాముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉంటాయి. దేవుడు మనకు వాగ్దానం చేసినంత మాత్రాన అవి ఆటోమేటిక్గా మన జీవితంలో నెరవేరవు. పాత నిబంధన కాలంలో జ్యేష్ఠ కుమారుడికి ఆస్తులు ఎక్కువ భాగం వస్తుంది, ఆశీర్వాదాలు ఎక్కువ రెట్లు జ్యేష్ఠ కుమారుడికి వస్తుంది. కానీ ఇక్కడ రూబెన్ విషయంలో గత వారం మనం చూసుకున్నాం, ఏ ఒక్క మంచి కూడా రూబెన్ గురించి యాకోబు పలకలేదు. పొజిషనల్ గా చూసుకుంటే ఆయన యొక్క స్థానము కుటుంబంలో చూసుకుంటే కుటుంబంలో ఆయన యొక్క స్థానము జ్యేష్ఠ కుమారుడి స్థానం. కనుక ఆ జ్యేష్ఠ కుమారుడే తనకు రావాల్సిన ప్రతిదీ కూడా ఆయనకు చెందినటువంటిది అయినప్పటికీ కూడా అదేది కూడా ఆయన స్వతంత్రించుకోలేదు. రూబెన్ గురించి ఒక్క విషయం కూడా మాట్లాడలేదు, ఎందుకంటే ఆయన చంచలమైనటువంటి మనస్సు అని యాకోబే చెప్పడం మనం చూస్తున్నాం. ఇప్పుడు నిజంగానే మనం చూసినప్పుడు ఏదైతే యాకోబు ప్రవచించాడో లేదంటే చెప్పాడో అది నిజంగా రూబెన్ యొక్క జీవితంలో నెరవేరడం మనం చూసుకున్నాం. అది గత వారం నేను దాని గురించి చెప్పాను. కనుక గమనించండి, ఇక్కడ యాకోబు చెప్పాడు కాబట్టి జరిగింది కాదు. ఇక్కడ యాకోబు చెప్పటానికి ఎవరిని గురించి ఏమని సాక్ష్యం చెప్పాలన్నటువంటిది ఆ వ్యక్తి యొక్క క్రియలను బట్టి ప్రేరేపబడి ఈ మాటను యాకోబు చెప్తూ ఉన్నాడు. అంటే చూడండి, అందుకని ఈ రోజుల్లో సేవకులకి ఆ రోజుల్లో ఉన్నటువంటి ఈ యాకోబుకి చాలా వ్యత్యాసం ఉంది. ఈ రోజుల్లో ఏంటంటే ఎవరు ఎలా ఉన్నా సరే అందరిని ఆశీర్వదించేస్తుంటే ఎలా పడితే అలాగా. కానీ ఆ రోజుల్లో ఒక వ్యక్తిని ఆశీర్వదించాలన్నప్పుడు ఆ వ్యక్తిలో ఏదో ఒక క్రెడిబిలిటీ ఖచ్చితంగా, ఏదో ఒక మంచి ఖచ్చితంగా వ్యక్తిలో కనబడితేనే ఆ వ్యక్తిని ఆశీర్వదించిన బైబిల్లో మనం చూస్తాం. దేవుడైనా సరే ఎవరైనా సరే.
ఇప్పుడు స్వతహా అందరికీ పాస్టర్ గారు కాబట్టి అన్ని మంచి వచనాలు పలకాలండి అంటాం. కరెక్ట్, అన్ని మంచి వచనాలు పలకాలి, కానీ ఒక్కోసారి క్రియలను బట్టి కొన్ని కొన్ని అలాంటి మాటలు కూడా మాట్లాడవలసి వస్తుంది. ఎందుకంటే కొన్ని సందర్భంలో దేవుడు ఎలాగని మాట్లాడడం మనం చూస్తున్నాం. ఇక్కడ యాకోబు వారిని నిజంగా శపించడం కంటే వారికి ఉన్నటువంటి క్రియలను బట్టి, గతంలో ఆల్రెడీ వాళ్ళు చేసిన క్రియలను బట్టి, తన మరణ పడక మీద ఉన్నప్పుడు ఆ క్రియలను బట్టి వీరి భవిష్యత్తు ఎలా ఉండబోతున్నటువంటిది ముందుగానే తన కుమారులకు తెలియపరుస్తూ ఉన్నాడు. యాకోబు శపించారు కాబట్టి వారి జీవితం అలా మారిపోయింది కాదు, వారి క్రియలను బట్టి వారి భవిష్యత్తు ఎలా ఉండబోతుందో యాకోబు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. రూబేను గురించి కూడా అదే చెప్పాడు. చంచలం ఏది కూడా స్థిరంగా వాళ్ళు ఆలోచించరు. అది యోసేపుని గురించి నేను చెప్పినప్పుడు చెప్పాను. ఆయన ఎటు ఒకటి డిసైడ్ చేసుకోలేని పరిస్థితుల్లో అటు ఇటుగా ఉండేటువంటి వ్యక్తి, పరిస్థితులను బట్టి కొంచెం అటు, కొన్ని పరిస్థితులను బట్టి ఇటు ఉండేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఏది కూడా దేవుని నుండి పొందుకోలేడు అని ఇలాంటి మనస్తత్వం గురించే, ఇలాంటి జీవితం గురించి యాకోబు సైతము నూతన నిబంధన సంఘంలో మాట్లాడడం మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడు మనకి ఎన్ని వాగ్దానాలు చేసినా సరే ఆ వాగ్దానాలు నెరవేర్చబడటానికి నీ జీవిత విధానం చాలా చాలా ప్రాముఖ్యం. అందుకనే మనం ఎలాగ జీవిస్తున్నటువంటి ప్రాముఖ్యం. ఎందుకంటే దేవుడు వాగ్దానం చేస్తే పొందుకుని అన్నది కాదు, దేవుడు ఆల్రెడీ వాగ్దానం చేసాడు. యేసుక్రీస్తులో వాగ్దానాలు కూడా అవునన్నట్టుగా ఉన్నాయి. కాబట్టి దేవుని వైపు నుండి ఎటువంటి కొత్తగా స్టార్ట్ చేసేదేమీ లేదు. ఏదన్నా కొత్తగా ప్రారంభించాల్సింది ఉంది అంటే అది మన వైపు నుండే. మనము క్రియల్లో కానీ ఆలోచనలో కానీ జీవితంలో కానీ నూతన పరచబడుతూ మార్పు చెందుతూ కొనసాగాలి మనం. అప్పుడు దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో, ఏదైతే మన గురించి పలికాడో అది మన జీవితం నెరవేరుతుంది. ఇక్కడ యాకోబు కూడా రూబేను గురించి మాట్లాడినట్టుగానే ఇక్కడ కూడా మాట్లాడడం మనం చూస్తాం. షిమ్యోను గురించి కానీ లేవి గురించి కానీ అదే మాట్లాడుతున్నాడు. ఆయన అలా మాట్లాడడానికి గల కారణం ఏంటంటే చనిపోయే ముందు వాళ్ళు శపించి వెళ్ళిపోవాలనేటువంటి ఉద్దేశం కాదు, వారి క్రియలను బట్టి చెప్తూ ఉన్నాడు. చనిపోయే ముందు ఏ వ్యక్తి మాట్లాడినా సరే చాలా ప్రాముఖ్యమైన విషయాలు మాట్లాడతాడు. ఏం మాట్లాడినా సరే నిజాలే మాట్లాడతాడు. సో ఇప్పుడు దాన్ని బట్టి మనం చూసుకుంటే ఇక్కడ యాకోబు కూడా చనిపోయేటువంటి పరిస్థితులు ఉంటూ కూడా కుమారు గురించి మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ మొదటి కుమారు గురించే కావచ్చు, రెండో మూడో కుమారు గురించే కావచ్చు, కానీ పెద్దగా మంచి విషయాలు మాట్లాడలేదు ఇక్కడ. బహుశా దీన్ని బట్టి చూస్తే బహుశా యాకోబుకి అక్కడ ఎంత బాధ కలిగిందంటే బహుశా మనకు అర్థం కాదు. కానీ తండ్రిగా చూసుకున్నప్పుడు వారి కుమారుల యొక్క స్థితిని బట్టి చూస్తే ఎంతో కొంత బాధ ఖచ్చితంగా ఆయనకి ఉంటది. కుమారుల మీద కోపంతో ఆ మాట చెప్పట్లేదు, వారి యొక్క వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వారి జీవిత విధానాలను బట్టి వారి భవిష్యత్తు ఎలా ఉండబోతుందో ముందుగానే చెప్తున్నాడు. ఇక్కడ కూడా చూడండి, అందుకని చూస్తే షిమ్యోను గురించి లేవి గురించి కూడా మాట్లాడుతున్నాడు. మాట్లాడితే ఏమంటున్నాడు మరొకసారి నేను చదువుతాను చూడండి, మీరు బైబిల్లో ఫాలో అవ్వండి దయచేసి. ఐదవ వచనం, షిమ్యోను లేవి అనువారు సహోదరులు. సో ఇద్దరి గురించి కలిపాడు, అందుకని ఇద్దరి గురించి మనం చూస్తున్నాం. ఇక్కడ యాకోబు వేరువేరుగా మాట్లాడు, మొదటగా రూబేను గురించి మాట్లాడాడు కాబట్టి రూబేను గురించి మనం చూస్తున్నాం. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఆశ్చర్యం ఏంటంటే యాకోబు ఇద్దరిని కలిపి ఇద్దరి గురించి మాట్లాడుతున్నాడు, కానీ ఒకే విషయం గురించి తెలియపరుస్తున్నాడు. విషయం ఒకటే, కానీ ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడుతూ ఒకే విషయాన్ని చెప్తున్నాడు.
మన తర్వాత ఎక్కడ కూడా మళ్ళీ అలా కలిపి ఎక్కువగా మనం ఆశీర్వదించడం కానీ మాట్లాడడం కానీ మనం చూడం. వీళ్ళిద్దరి విషయంలో వాళ్ళు మాట్లాడడం మనం చూస్తాం. అది మాత్రమే కాదు, ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడంటే అను వారు సహోదరులు అంటున్నాడు. షిమ్యోను లేవి అను వారు సహోదరులు అంటే దాని అర్థం మిగిలిన వారు సహోదరులు కాదా? మిగిలిన వారు సహోదరులే. కానీ ఇక్కడ ఎందుకని యాకోబు స్పెసిఫిక్ గా షిమ్యోను లేవి అను వారు సహోదరులు అంటున్నాడంటే అక్కడ బ్లడ్ రిలేషన్ బట్టి వీళ్ళిద్దరు నిజంగా అన్నదమ్ములు, మిగిలిన వాళ్ళ అన్నదమ్ములు కాదంటుంటది కాదు. కానీ స్వభావ రీతిగా చూసినప్పుడు, ఇద్దరి యొక్క మనస్తత్వాలను బట్టి చూసినప్పుడు ఇద్దరిలో చాలా విషయాలు ఒకటిగా ఉండడం యాకోబు గమనించాడు కాబట్టి అన్నాడు వీరిద్దరు సహో వీరిద్దరు సహోదరులు అంటున్నాడు. వారిద్దరు నిజంగా ఒకే తండ్రికి ఒకే తల్లి పుట్టారన్నాడు. ఆ సందర్భంలో చెప్పట్లేదు అక్కడ, ఎందుకంటే మిగిలిన వారు కూడా అలాగనే జన్మించారు, వీళ్ళందరూ అన్నదమ్ములే, తండ్రి ఒకటే కాబట్టి. కానీ ఇక్కడ స్పెసిఫిక్ గా మాట్లాడుతున్నప్పుడు వీరిద్దరు సహోదరులు అంటున్నాడంటే కేవలం బ్లడ్ రిలేషన్ గురించి మాట్లాడట్లేదు, ఇక్కడ వారిద్దరికి మనస్తత్వాన్ని గురించి మాట్లాడుతున్నాడు. అది ఇద్దరు మనస్తత్వం కూడా ఒకటే. వారిద్దరి క్రియలను చూసినప్పుడు యాకోబుకి అర్థం విషయం అంటే వీళ్ళిద్దరిలో కూడా చాలా విషయాలు ఐడెంటికల్ గా ఉన్నాయి. ఇద్దరు ఈ ఇద్దరు వ్యక్తి యొక్క జీవితంలో మనసుకు సంబంధించిన విషయాల్లో, మనస్తత్వానికి సంబంధించిన విషయాల్లో ఇద్దరు కూడా ఒకేలాంటి స్థితి కలిగి ఉన్నారు. అందుకనేమో యాకోబు ఇక్కడ ఇద్దరు గురించి ఒకే మాట మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఇద్దరి యొక్క స్థితి ఒకేలాంటిది కాబట్టి, భవిష్యత్తులో కూడా ఎలాగనే కొనసాగితే ఇద్దరి స్థితి ఒకేలాగా ఉండబోతుంది కాబట్టి వేరువేరు కాకుండా ఇద్దరిని కలిపే మాట్లాడడం మనం చూస్తున్నాం. మనం చూస్తే ఇద్దరు స్వభావం స్వభావం ఏంటి అంటే చూడండి, ఇక్కడ ఆయన అంటున్నాడు, ఇద్దరు సహోదరులు అంటారు అంటున్నాడు, వారి ఖడ్గములు బలత్కారపు ఆయుధములు, వారి ఖడ్గములు బలత్కారపు ఆయుధములు, బలత్కారపు ఆయుధములు అంటున్నాడు. వారి ఖడ్గములు, ఆయుధాల గురించి మాట్లాడుతున్నప్పుడు కూడా అక్కడ బేసిక్గా ఆయుధ ఖడ్గాల గురించి మాట్లాడట్లేదు, ఇద్దరి యొక్క మనస్తత్వాల గురించి మాట్లాడుతున్నాడు. వాళ్ళ యొక్క మనస్తత్వం, ఇద్దరు మనస్తత్వం ఎలాంటిది, షిమ్యోను లేవి యొక్క మనస్తత్వం ఎలాంటిది, బలత్కారంతో కూడినటువంటి మనస్తత్వం వీళ్ళిద్దరిది అంటున్నాడు. వాళ్ళిద్దరి యొక్క మనస్సు బలత్కార సంబంధమైనటువంటిదిగా ఉంది కాబట్టి వారు చేసే ప్రతి కార్యం కూడా బలత్కారంగానే వాళ్ళు చేస్తున్నారు. అందుకని వారి ఆయుధములు, వారి ఖడ్గములు బలత్కారములు అంటున్నాడు. అంటే ఖడ్గం గురించి మాట్లాడట్లేదు, ఆయుధాల గురించి మాట్లాడట్లేదు, వారిద్దరి మనస్తత్వాల గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళ మెంటాలిటీస్ ఎలాంటివంటే బలవంతంగా ఏదైనా సరే ఉన్నటువంటిది బలవంతంగా చేసుకుంటూ వెళ్ళిపోతారు. అది మాత్రమే కాదు, ఇంకేమంటున్నాడు కిందన అంటూ, నా ప్రాణమా వారి ఆలోచనలో చేరవద్దు. ఇప్పుడు చూడండి, ఇది వీళ్ళ యొక్క మనస్తత్వం ఎంత ఎక్స్ట్రీమ్గా ఉందంటే యాకోబు స్వయంగా అంటున్నాడు, నా ప్రాణమా వారిలాగా మీరు ఉండొద్దు, వారిలో మీరు ఒకరుగా చేరొద్దు అని తనను గురించి తాను చెప్తున్నాడు. తన గురించి తాను చెప్తలేదు, మిగిలినటువంటి మిగిలినటువంటి కుమారులు కూడా విని వీరిలో మీరు కలవద్దని చెప్తున్నాడో ఏమో తెలియదు. కానీ ఆయన ఏమన్నాడంటే ఇలాంటి వ్యక్తుల యొక్క జీవితాల్లోకి ఇలాంటి మనస్తత్వం ఏ ఒక్కరికి కూడా ఉండకూడదు అంటున్నాడంటే, ఒక తండ్రి వారి కుమారు గురించి మాట్లాడుతూ ఇలా ఎవరు ఉండకూడదు అంటున్నాడంటే వేరే వేరే బలత్కారపు స్థితి ఎంత భయంకరమైందో మనకి దాని ఎగ్జాంపుల్ కూడా చూపిస్తాను ఈ రోజున. కానీ అన్నాడు ఇలాంటిది ఉండనేకూడదు, ఎవరు కూడా వీరితో పాటు కలవకూడదు, ఎవరు కూడా ఇలాంటి క్రియలు చేయకూడదు. ఒక తండ్రి చనిపోయే ముందు మాట్లాడుతున్న మాట, ఇది కూడా అప్పటికప్పుడు ఏదో ఒక కార్యాన్ని వీళ్ళు చేసి తండ్రి దగ్గర తండ్రి తండ్రి ముందుకు వస్తే అప్పుడు ఆవేశంలో మాట్లాడిన మాట కాదు. వీళ్ళు ఎప్పుడో ఆ కార్యాన్ని చేశారు. ఎప్పుడో ఆ కార్యం చేసినప్పుడు కూడా ఇప్పటికీ కూడా ఆ కార్యాన్ని గురించి చాలా సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా యాకోబు ఎప్పుడో జరిగిన కార్యం గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాడు. బహుశా వీళ్ళు కూడా మర్చిపోయి ఉండొచ్చేమో, కానీ యాకోబు ఆ విషయాన్ని మర్చిపోలేదు. యాకోబు మర్చిపోలేదంటే అర్థం ఏంటంటే దేవుడు మనం చేసే కార్యాన్ని మనం మర్చిపోతాం, కానీ దేవుడు మర్చిపోడు. అందుకని మన క్రియల విషయానికి వచ్చేసరికి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి ఏ కార్యం చేయడానికి వీల్లేదు. ఎందుకంటే మనం చేసి మనం మర్చిపోతాం సింపుల్గా, కానీ దేవుడు మర్చిపోయేవాడు కాదు. క్రియలను బట్టి మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. వీరు చేసిన క్రియలను బట్టి ఎన్నో సంవత్సరాల తర్వాత కూడా మాట్లాడుతూ యాకోబు దాని గురించి మాట్లాడుతున్నాడు. ఆ క్రియను బట్టి వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో కూడా చెప్తున్నాడు. అంటే మన క్రియలు కూడా అంతే, మన క్రియలను బట్టి మన భవిష్యత్తు ఉండబోతుందన్నమాట. వెనకాల దేవుడు ఎంత ఎన్ని వాగ్దానాలు చేసినా సరే, ఎన్ని ఆశీర్వాదాలు వెనకాల వెంటాడుతున్నా సరే, నీ క్రియలు సరైనవి కానప్పుడు ఆశీర్వాదాలు ఏవి కూడా నీ జీవితంలో నెరవేరు. దేవుడు వాగ్దానం చేశారు కాబట్టి నెరవేరదు. నీ క్రియలను బట్టి దాని ప్రతిఫలం మనం పొందుకుంటాం. ఎప్పుడో చేశాడు ఈ క్రియలు వాళ్ళు. కానీ యాకోబు ఎందుకు దాని గురించి మాట్లాడుతాడంటే వాళ్ళని నిందించాలని ఉద్దేశం కాదు. వారు చేసిన క్రియని బట్టి వారి భవిష్యత్తు ఎంతగా ప్రభావితం చేయబడుతుందో అనేటువంటిది చూపించడం కొరకు యాకోబు ఇప్పుడు మాట్లాడుతున్నాడు. బహుశా మనం అనుకుంటాం ఇది సందర్భం కాదేమో, చనిపోయే ముందు ఇలాంటి మాటలు మాట్లాడడం కూడా సందర్భం కాదేమో అనుకుంటాం. కానీ యాకోబు మాట్లాడుతున్నాడు, అది నిజంగా వారి జీవితంలో నెరవేరడం మనం చూస్తున్నాం. రూబేనుకి జీవితంలో నెరవేరబడింది. సో దాన్ని బట్టి మనకి ఏమవుతుందంటే ఇక్కడ యాకోబు మాట్లాడు చాలా ప్రాముఖ్యమైన విషయాలు, వాస్తవాల గురించి మాట్లాడుతున్నాడు. వారి భవిష్యత్తు నిజముగా నెరవే నెరవేరబోయేటువంటి విషయాల గురించి ముందుగానే చెప్తూ ఉన్నాడు. కనుక ఇలాంటి వాటి ఇలాంటి వారిలో ఎవరు చేరకూడదు అంటూ ఇంకా అంటున్నాడు, నా ఘనమ వారి సంగముతో కలిసి కొనవద్దు, వారు కోపము వచ్చి మనుష్యులను చంపిరి, తమ స్వేచ్ఛ చేత ఎద్దుల గుదికాలి నరములను తెగగొట్టిరి, వారి కోపము వేండ్రమైనది, వారి ఉగ్రతయు కఠినమైనది, అవి శపింపబడును. సరే, ఎందుకు మాట్లాడుతుంటే వాళ్ళకున్నటువంటి కోపము వేండ్రమైనటువంటిది అంటున్నాడు, అది కఠినమైనటువంటి అంటున్నాడు. అలాంటి కోపం అసలు ఉండే కూడా అలాంటి అలాంటి కోపం శపింపబడాలి, అలాంటి కోపం మంచివేయబడాలి, అలాంటి కోపం ఎవరికి ఉండకూడదు అని ఇక్కడ చెప్తున్నాడు. ఎందుకంటే వీరిద్దరిలో ఆ లక్షణము చాలా స్పష్టంగా కనబడుతుంది. అందుకనే చనిపోయే ముందు యాకోబు దీని గురించి ఇక్కడ అలా మాట్లాడుతున్నారు. ఇద్దరు ఇప్పుడు లేవీలు అనగానే మనం ఇప్పటివరకు మనం విన్నటువంటి వాక్యాన్ని బట్టి చూస్తే లేవీలు అనగానే చాలా మంచి వాళ్ళు అనుకుంటాం. కానీ వారి పూర్వపు స్థితి ఎలా ఉంటుందో మనకు అర్థమవుతుంది. వాళ్ళ సొంత తండ్రి మాట్లాడేటప్పుడు లేవీల గురించి కూడా మంచి సాక్ష్యం పలకలేదు అక్కడ. నేను వారు చాలా కోపం అంటున్నాడు, అది చాలా కఠినమైనటువంటిది అంటున్నాడు ఇక్కడ.
ఇక్కడ ఇది ఎంత కఠినంగా ఇక్కడ ఉందంటే, ఇక్కడ నెగిటివ్గా వీరి గురించి ఇక్కడ యాకోబు మాట్లాడాడు. కానీ నేను గత వారం చెప్పాను, రూబేను గురించి ఇక్కడ మాట్లాడాడు యాకోబు ఒక తండ్రిగా. అసలు ద్వితీయోపదేశ కాండం చివరి అధ్యాయంలో మనం చూసినప్పుడు అక్కడ మోషే కూడా చనిపోతూ చనిపోతూ కూడా ఇదే గోత్రాల గురించి ఆశీర్వాద వచనాలు పలకటం మనం చూస్తాం. అక్కడ రూబేను లయమవ్వడు అని మోషే అక్కడ మాట్లాడడం మనం చూసాం. దాన్ని బట్టి ఎంతో కొంత శేషము రూబేను గోత్రం వాళ్ళు మిగిలారు. కానీ అక్కడ చూస్తున్నప్పుడు ఆశ్చర్యం అంటే వీళ్ళ కోపం ఎంత భయంకరమైనటువంటిదంటే, ఈ షిమ్యోను గురించి అసలు మోషే కనీసం ఆశీర్వాదాల్లో మెన్షన్ చేయడం కూడా బైబిల్ మనం చూడం. ఒకసారి చూద్దాం చూడండి, ద్వితీయోపదేశ కాండంలో నుండి ముప్పై మూడో అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడో అధ్యాయం, ద్వితీయోపదేశ కాండం ముప్పై మూడో అధ్యాయము ఆరో వచనం మనం చూసినప్పుడు రూబేను గురించి దానికి గత వారం మనం చూసాం. రూబేను బ్రతికి చావకుండును గాక అన్నాడు కాబట్టి రూబేను గోత్రం ఎంతో కొంత బ్రతికారు. ఆ తర్వాత మనం చూస్తే చూడండి ఎనిమిదో వచనం మనం చూసినప్పుడు లేవిని గూర్చి ఇట్లా నేను ఇంటికి వెళ్ళా కావాలంటే మీరు అధ్యాయం మాత్రం చదవండి, ఇక్కడ ఎక్కడా కూడా షిమ్యోను గురించి అసలు ఇక్కడ మాట్లాడనే మాట్లాడు మోషే. షిమ్యోను గురించి అసలు మా షిమ్యోను గురించినటువంటి అసలు పేరు అక్కడ కనబడినా కనబడదు. అన్ని గోత్రాల గురించి మోషే మాట్లాడతాడు కానీ షిమ్యోను గోత్రం అసలు మాట్లాడినా కూడా మాట్లాడు. అయితే లాస్ట్ మీరు ఇప్పుడు మనం అనుకుంటాం, అయితే లేవి గురించి ఎందుకు మాట్లాడండి, ఇద్దరు స్వభావం ఒకే రీతిగా ఉన్నప్పుడు లేవిని గురించి మోషే ఎలాగ మంచిగా మాట్లాడాడు మనకు ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు లేవిని గురించి మంచిగా మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు ఒకసారి నేను చదువుతాను, ఫాలో అవ్వండి. ఎనిమిదవ వచనం, లేవిని గురించి ఇట్లా నేను, నీ తుమ్మిము నీ ఊరిము నీ భక్తునికి కలవు, మస్సాలో నీవు అతని పరిశోధించితివి, మేరీబా లేదా అతనితో వివాదపడితివి, అతడు నేను వాని నెరుగనని తన తండ్రిని గూర్చి తన తల్లిని గూర్చి నేను తన సహోదరుని లక్ష్య పెట్టలేదు, తన కుమారులను కుమారులను లక్ష్య ఎంచలేదు, వారిని వాక్యమును బట్టి నీ నిబంధనను గైకొనిరి. ఇప్పుడు చూడండి, సిమ్యోను లేవి ఇద్దరి యొక్క మనస్తత్వం ఒకేలాంటిది అయినప్పుడు కూడా ఈ ద్వితీయోపదేశ కాండంలో ఇక్కడ ముప్పై మూడు అధ్యాయాలు మనం చూసినప్పుడు ఇక్కడ ఇక్కడ మోషే షిమ్యోను గురించి అయితే అసలు ఏం అసలు పేరు కూడా లేదు అక్కడ, అసలు మాటను కూడా మాట్లాడలేదు. కానీ లేవి గురించి మాత్రం మంచిగా మాట్లాడడం మనం చూస్తాం. ఒకసారి ఆలోచించండి, ఇద్దరు మనస్తత్వాలు ఒకటే అని, అలాంటి మనస్తత్వం ఎవరికి ఉండకూడదని స్వయంగా తండ్రి చెప్పిన తర్వాత ఇక్కడ చివరికి వచ్చేసరికి మోషే లేవిని గురించి మంచిగా అలా మాట్లాడాడు. అసలు సిమ్యోను గురించి అసలు కనీసం బైబిల్లో మెన్షన్ కూడా చేయబడలేదు. గమనించండి, ఇద్దరు మనస్తత్వాలు ఒకటే, కానీ ముగింపుకు వచ్చేసరికి ఒకరిది వేరేగా ఉంది, మరొకరిది వేరేగా ఉంది. ఇప్పుడు ఎందుకని వీళ్ళు ముగింపు యాకోబు చెప్పినట్లుగానే ముగిసిపోయింది, కానీ లేవి యొక్క గోత్రం యొక్క ముగింపు మనం చూసినప్పుడు ఆశీర్వాదకరంగా ఉంది. అది ఈరోజు మనం చూడబోతున్నాం. ఇద్దరు మనస్తత్వాలు ఒకటే, కానీ ముగింపు చివరికి వచ్చేసరికి మాత్రం, ఎండ్ రిజల్ట్ వచ్చేసరికి మాత్రం వేరు. అది మొదటిగా మనం చూడండి, షిమ్యోను గోత్రం గురించి చూద్దాం. ఎందుకని ఈ తండ్రి ఇలాగ మాట్లాడుతున్నాడు కుమారుల గురించి ఇక్కడ చూద్దాం. ఆది కాండము ముప్పై నాలుగో అధ్యాయం, వారి కోపాన్ని గురించి మాట్లాడుతున్నప్పుడు ఈ ముప్పై నాలుగో అధ్యాయంలో జరిగినటువంటి సంఘటన గురించి యాకోబు మాట్లాడుతున్నాడు. ఆది కాండము ముప్పై నాలుగో అధ్యాయము మొదటగా మొదటి వచనం ఏమన్నా ఒక చదవండి. ముప్పై నాలుగు అధ్యాయం మొదటి వచనం. నేను ఈ ఈ అధ్యాయం మొత్తాన్ని క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ప్రతి చిన్న డీటెయిల్ కావాలంటే ఇంటికి వెళ్ళాక మీరు చదివితే, నేను ఇప్పుడు చెప్పేది విన్న తర్వాత మీరు ఇంటికి వెళ్ళాక చదివితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇంటికి వెళ్ళాక ఈ రోజు రేపు ఖచ్చితంగా నేను చదవండి. నేను దీన్ని క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఒకసారి ఏం జరుగుతుందంటే, యాకోబు ఒక ప్రాంతంలో నివాసం చేస్తున్నప్పుడు అక్కడ స్థలాన్ని కొన్నప్పుడు ఇక్కడ యాకోబు కుమార్తెలు ఒకదైనటువంటి దీనా ఏమైనటువంటి ఆమె ఏం చేస్తుందంటే ఆ ఆ దేశము కుమార్తెలు చూడడానికి వెళ్ళింది. జస్ట్ ఉన్న ఖాళీ ఉన్నట్టు బహుశా ఇంట్లో అలా చూసొద్దామని వెళ్ళింది. వెళ్ళినప్పుడు అక్కడ ఆమెకు ప్రాబ్లం ఫేస్ చేస్తుంది. అదేంటంటే చదువుకుందాం, రెండో వచనం నేను చదువుతాను. ఆ దేశము నేలిన హివ్వీయుడైన హమోరు కుమారుడగు షెకెము ఆమెను చూచి ఆమెను పట్టుకొని ఆమెతో శయనించి ఆమెను అవమానపరిచెను. ఇప్పుడు చూడండి, ఆమె ఊరిని సరదాగా అన్నట్టుగా బయటికి వెళ్ళింది. ఊరిని అక్కడ ఉన్నటువంటి కొంత కొత్తగా ప్లేస్కి వాళ్ళు వెళ్ళారు కాబట్టనో ఏమో కానీ ఊరిని అవన్నీ చూసి స్త్రీలను పరిచయం చేసుకుని వద్దామని ఎందుకన్నా చూడడానికి వెళ్ళింది ఆమె. ఇప్పుడు చూడండి, అది తప్పేమీ కాదు, చూడడం వెళ్ళింది అది తప్పేమీ కాదు. కానీ చూడండి, కొంచెం మనం చేసేటువంటి ఇక్కడ ఒక విషయం అక్కడ చెప్తాను. ఆమె చేసిన తప్పు కాకపోవచ్చేమో కానీ ఆమె చేసిన కార్యాన్ని బట్టి అక్కడ ఆమెకు అవమానం జరిగింది, నష్టపోయింది ఆమె. ఇప్పుడు ఏదైతే మనం షిమ్యోను గురించి లేయ లేవి గురించి మాట్లాడుకుంటున్నామో అసలు ప్రాబ్లం స్టార్ట్ అయింది ఇక్కడ. అందుకని దీని గురించి చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఈమె మామూలుగా ఊరిని అన్నట్టుగా ఎవరినో పరిచయం చేస్తున్నట్టుగా వెళ్ళింది ఈమె. కానీ అది పెద్ద తప్పుగా కనబడకపోవచ్చునేమో కానీ చూడండి, కొంచెం మనం జ్ఞానానుసారంగా ఆలోచించాలి. ఈ రోజుల్లో క్రైస్తవులముగా మనం ఎంతసేపు ఏది తప్పు ఏది సరి అన్నది మాత్రమే మనం డివైడింగ్ చేయడం కాదు, ఏది జ్ఞానానుసారము ఏది అజ్ఞానం అనేటువంటిది కూడా మనం చూసుకోవాల్సి ఉంది ఈ రోజుల్లో. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం కూడా ఇలాగనే తప్పు కాదు కదా అని చెప్పేసి తప్పు కాదు కదా అని చెప్పేసి తప్పుని మెన్షన్ చేయలేము కాబట్టి, ఎవరు చెప్పలేము కాబట్టి కొన్ని కార్యాలు మనం చేస్తాం. అది తప్పు కాకపోవచ్చేమో, పాపము కాకపోవచ్చేమో, కానీ అది జ్ఞానానుసారం అయితే కాదు. అందుకని నేను నేనైతే ఏమంటాను తెలుసా, మనము చేసే కొన్ని కార్యాలు వెళ్ళేటువంటి కొన్ని ప్లేసెస్కి వెళ్ళేటప్పుడు కనీసం చాలా ఆలోచించుకుని వెళ్ళాలి. చాలా చాలా ప్లేసెస్ తప్పు కాకపోవచ్చు, పెద్ద అందులో పెద్ద ప్రాబ్లం లేకపోవచ్చు, కానీ అది జ్ఞానానుసారమా లేదా అది సరైన సమయమో కాదో కూడా మనం ఆలోచన చేసుకోవాల్సి ఉంది. అది తప్పు కాకపోవచ్చు కానీ ఆలోచించుకోవాలి, మనకు ఆ జ్ఞానం ఉండదు. ఎందుకంటే ఈమె చేసింది పెద్ద తప్పేమో కాదు, కానీ అలా వెళ్ళడం వల్ల ఈమె ప్రాబ్లం ఫేస్ చేసింది. అది అన్యుల యొక్క ప్రాంతం, అది ఆమె యాక్చువల్గా ఒంటరిగా వెళ్ళుండకూడదు, అది జ్ఞానానుసారమైన కార్యం కాదు. ఆమె వెళ్ళింది, వెళ్ళడాన్ని బట్టి అక్కడ అన్యులు కాబట్టి అక్కడ జరగకుండా కార్యం ఒకటి అక్కడ జరిగింది. అదే కనుక కొంచెం జ్ఞానానుసారంగా ఈమె ఆలోచించున్నా, పోనీ యాకోబు ఆలోచించున్నా అసలు ప్రాబ్లం వచ్చేదే కాదు. అసలు లేవీని గురించి షిమ్యోని గురించి అసలు అలాంటి మాటలు యాకోబు మాట్లాడాల్సిన పని వచ్చేది కాదు.
అసలు వాళ్ళ గురించి అలా మాట్లాడడానికి, వారి కోపం గురించి ఉగ్రత గురించి మాట్లాడుతున్న చూసారు యాకోబు. అది యాక్చువల్ ఈ సందర్భంలో స్టార్ట్ అయింది. దీని గురించే యాకోబు చివరి సమయంలో తన యొక్క చివరి దశలో దీని గురించే మంచి జ్ఞాపకం చేసుకొని మాట్లాడడం మనం చూస్తున్నాం. అందుకని అసలు ప్రాబ్లం అంతా ఎక్కడ స్టార్ట్ అయింది? ఈ సహోదరు అయినటువంటి షిమ్యోను లేవీలకి అసలు ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఈ దీనా దగ్గర స్టార్ట్ అయింది. ఈమె వెళ్ళింది, బహుశా ఈమె ఎక్కడికి వెళ్తుందో ఎలాంటి ప్లేస్కి వెళ్తుందో కూడా తండ్రి కూడా పెద్దగా చూసుకోలేదు, జాగ్రత్త పడలేదు, గమనించలేదు. ఖచ్చితంగా ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు ఎప్పుడైతే ఆ కార్యం జరుగుతుందో ఆ విషయం యాకోబు తెలుస్తుంది. యాకోబు తెలిసినప్పుడు కూడా ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఇంట్లోనే ఉంటాడు. ఆ తర్వాత ఈ విషయం ఎక్కడో దూర ప్రాంతంలో పొలంలో ఉన్నటువంటి ఈ షిమ్యోనికి లేవీకి ఆ విషయం తెలుస్తుంది. తెలిసినప్పుడు వాళ్ళు గబగబా వాళ్ళ తండ్రి దగ్గరికి వస్తారు. వాళ్ళ తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు చాలా కోపంతో ఉంటారు. అయితే ఇక్కడ ఇక్కడ గమనిస్తే ఎవరైతే ఇక్కడ దీనాన్ని పాడు చేస్తాడో ఆ వ్యక్తి గురించినటువంటి సాక్ష్యం మనకి ఇక్కడ బైబిల్ ఉంది, చూద్దాం చూడండి. పంతొమ్మిదవ వచనం, అదే అధ్యాయం పంతొమ్మిదవ వచనం నేను చదువుతాను. ఈ చిన్నవాడు యాకోబు కుమార్తెతో ప్రీతి గలవాడు కనుక అతడు ఆ కార్యము చేయుటకు తడువు చేయలేదు. అతడు తన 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 తండ్రి ఇంటి వారందరిలో గనుడు. గమనించండి, ఎవరైతే ఇక్కడ దీనిని ఇలా చేశాడో ఈ వ్యక్తిని గురించి ఏం సాక్ష్యం ఉందో తెలుసు, ఈయన గనుడు అంట. వాళ్ళ తండ్రి ఇంట్లో అంతట్లో ఈ వ్యక్తి గనుడు. గనుడైనప్పుడు కూడా కార్యం చేయకుండా ఆగలేదు, ఎందుకంటే ఈయన అన్యుడు. అన్యుడు అయినప్పుడు ఖచ్చితంగా అలాంటి ప్రేరేపణ ఖచ్చితంగా వాళ్ళకు ఉంటాయి. కనుక ఆ ప్రేరేపణ దాన్ని కార్యం చేశాడు. అయితే ఏంటంటే ఆ చేసిన తర్వాత ఆయనకి ఇష్టపడ్డాడు, ఆమెను పెళ్లి చేస్తుందని కూడా అనుకుంటాడు. అనుకొని వెళ్ళి యాకోబు దగ్గరికి వెళ్ళి ప్రయత్నం చేస్తాడు, వివాహం చేసుకుని దయచేసి మా కుమారుని. ఫస్ట్ అసలు యాక్చువల్గా అయితే వాళ్ళు ఇవ్వడానికి ఇష్టపడరు, ఎందుకంటే వివాహ విషయానికి వచ్చేసరికి అన్యులకు కూడా దేవుడు ఏమాత్రం కూడా దేవుడు అసలు పొందే లేదన్నాడు దేవుడు. అది ఏం జరుగుతుందంటే వాళ్ళు వచ్చి బ్రతిమలాడ్డాన్ని బట్టి ఈ అన్నదమ్ములిద్దరికీ ఒక ఆలోచన పుడుతుంది. వీళ్ళేమంటే మేము సున్నతి చేయబడినటువంటి వాళ్ళం, మేము దేవుని ప్రజలం, మీరు అన్యులు, మాకు దేవుడు ఇలా వివాహం చేసుకుని మాకు పర్మిషన్ ఇవ్వట్లేదు కాబట్టి మీరు పని చేయండి, మీరు ఏం చేయాలంటే మీరు కూడా సున్నతి పొందండి మాకులాగానే, అప్పుడు మీరు కూడా మాలో ఒకరుగా మారుతారు కాబట్టి మా చెల్లిని మీకు ఇవ్వడానికి మాకు ఏ ప్రాబ్లం అప్పుడు ఉండదు, అప్పుడు వివాహం చేసుకోవడానికి బాగానే ఉంటుంది, అప్పుడు మీ కుమార్తెలు మాకు వచ్చు, మా కుమార్తెలు మీకు ఇస్తాం, మీ వ్యాపారాలు మనం చూసుకోవచ్చు, కలిసిపోవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు అన్న ఒక ఆలోచనని ఈ అన్నదమ్ములు ఇస్తారు. ఇచ్చినప్పుడు దానికి కూడా వాళ్ళు ఒప్పుకుంటారు. ఎందుకంటే ఇక్కడ ఏమి చేస్తుందా అనుకున్నాడు కదా, వాళ్ళు నిజంగా దేవు యెహోవా దేవుని మీద నమ్మకం లేనప్పటికి కూడా వాళ్ళు అనుకున్నటువంటి కార్యం వాళ్ళు సాధించుకోవాలి కాబట్టి, వాళ్ళు అనుకున్నటువంటి పొందుకోవాలి కాబట్టి, వారు అనుకున్నటువంటి కార్యాన్ని పొందుకుంటూ కొరకే వాళ్ళు నిబంధనకి సాదృశ్యమైనటువంటి సున్నతిని వాళ్ళందరూ కూడా పురుషులు పొందుతారు. వాళ్ళు అన్యులే, దేవుని గురించి ఏమాత్రం వాళ్ళకి జ్ఞానం లేదు, దేవుని గురించి ఏం తెలియదు, కానీ వాళ్ళందరూ కూడా కేవలం ఈమెను పెళ్లి చేసుకోవడానికి ఒకే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఏకీవించి సున్నతి పొందడానికి ఒప్పుకుంటారు. ఆ పురుషులందరూ కూడా సున్నతి పొందుతారు. పొందుతూ వాళ్ళు బలహీనంగా ఉండి వాళ్ళు బాధపడుతూ ఇంట్లో కామ కూర్చున్న సందర్భంలో సడన్ గా తెలియకుండా ఇక్కడ వీళ్ళిద్దరు అన్నదమ్ములు ఏం చేస్తారంటే కత్తి పట్టుకెళ్ళి వాళ్ళ గుడారంలోకి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి పురుషులందరినీ కూడా సంహరిస్తారు వీళ్ళు. జాగ్రత్తనండి, మీరు సున్నతి పొందితే మా చెల్లి మీకు ఇస్తామని అన్నారు, కానీ దాని వెనకాల ఇద్దరు అన్నదమ్ములు చాలా కుతంత్రం దాగి ఉంది. వాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళు అనుకున్నటువంటి పగను తీర్చుకోవడానికి సున్నతి అనేటువంటి ఒక ఆత్మ సంబంధమైనటువంటి ఒక కార్యాన్ని వాడుకొని వాళ్ళ యొక్క కోపాన్ని తీర్చిన ప్రయత్నం వాళ్ళు చేశారు. ఇప్పుడు చూడండి, ఇది దేవుని దృష్టిలో చాలా పాపం ఇది. ఎందుకంటే సున్నతి అటువంటిది ఆత్మ సంబంధమైనటువంటిది. ఎలాగైతే ప్రభువులు అటువంటిది పరీక్షించి జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉందో, అలాగే సున్నతి అటువంటిది ఆత్మ సంబంధమైనటువంటిది. వాళ్ళు ఆ సున్నతి అనేటువంటి ఆ కార్యాన్ని ఏమాత్రం హృదయమునకు సంబంధం లేకుండా, విశ్వాసమునకు సంబంధం లేకుండా వాళ్ళు భౌతిక సంబంధంగా ఆలోచించి వాళ్ళ యొక్క కోపాన్ని తీర్చుకోవడానికి, ఇది నిజంగా వివాహం చేయించడానికి కాదు, దినాన్ని వాళ్ళకు ఇవ్వడానికి కాదు, కోపాన్ని తీర్చుకోవడానికి వాళ్ళకు ప్లాన్ వేసుకుని ఆ ప్లాన్ బట్టి సున్నతి అనేటువంటి దాన్ని వీళ్ళు వాడుకున్నారు. వాళ్ళు చేసినటువంటి తప్పుల్లో అదొకటి ప్రాముఖ్యమైనటువంటిది. అది మాత్రం కాకుండా వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో రాత్రి వేళల్లో వాళ్ళు సడన్ గా వెళ్ళిపోయి అందరినీ కూడా అన్యాయంగా చంపేస్తారు. అది కూడా కేవలం ఆ ఒక్క వ్యక్తిని చంపితే అది బహుశా వేరుగుండేది, కానీ అక్కడ గ్రామంలోకి వెళ్ళి వాళ్ళు చాలా మందిని చంపేస్తారు. కోపంతో వాళ్ళ జంతువులు కూడా వాళ్ళు చంపేస్తారు. వాళ్ళ కోపం అసలు కంట్రోల్ చేసుకోలేకుండా వాళ్ళ కార్యం చేశారు. వెళ్ళి అవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆస్తి అంతటిని కూడా తీసుకొని వచ్చేస్తారు. ఆ విషయం తండ్రి తెలుస్తుంది. ఇప్పుడు తండ్రి ఏమన్నాడు చదువుకుందాం, ముప్పై వచనం. ఇప్పుడు చూడండి, ఇక్కడ యాకోబులో కూడా ఉన్న ప్రాబ్లం ఏంటంటే, ఈయన కూడా వీళ్ళు వెళ్ళి చేసిన కార్యాన్ని బట్టి అది బైబిల్ ప్రకారము దేవుని యొక్క దృష్టిలో అది పాపం అన్నట్లుగా ఆలోచించట్లేదు. కానీ ఇప్పుడు మీరు వెళ్ళి చంపేశారు కాబట్టి ఇప్పుడు వాళ్ళందరూ కూడా మరలా తిరగబడి నా మీదకి వస్తే ఇప్పుడు నా ప్రాణానికి కూడా ప్రమాదం అన్నాడు. ఆలోచించండి, ఇక్కడ షిమ్యోను లేవి కానీ యాకోబు కానీ ఇక్కడ అంతా కూడా ఈ సిచ్యువేషన్ లో భౌతిక సంబంధంగానే రియాక్ట్ అవుతూ వచ్చారు, కానీ ఆత్మ సంబంధంగా ఎక్కడ కూడా వాళ్ళు రియాక్ట్ అవ్వడం మనం చూడం. ఇక్కడ షిమ్యోను లేవి అదే సమయంలో వాళ్ళ తండ్రి కూడా ఇప్పుడు ఏమన్నాడు, మీరు చేసేది తప్పు అంటలేదు, మీరు అన్యాయంగా వెళ్ళి చాలా మందిని చంపేశారు తప్పు అంటలేదు, దేవుడు వాళ్ళు శిక్షిస్తాడేమో అంటలేదు, మీరు వెళ్ళి చంపేశారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు కూడా వచ్చి మమ్మల్ని చంపేస్తారేమో, మన ప్రాణానికి ఇబ్బంది కలుగుతుంది కదా అన్నట్లుగా మాట తప్ప ఆత్మ సంబంధం ఆలోచన అసలు అక్కడ లేనే లేవు. అది ఆయనలో ఉన్నటువంటి ప్రాబ్లం కూడా అది. ఆలోచించండి, ఇక్కడ వాళ్ళు చేసిన కార్యం గురించి న్యూ టెస్ట్మెంట్ కూడా మన బైబిల్ చెప్తుంది. ఒకసారి చూద్దాం, చూడండి ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయం, ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము, ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము.